Proceed Mister Sridhar.
Thank you. నీ పేరు?
Saroja.
Saroja. Miss Saroja, you are beautiful and lovable. I love you. I can't live without you. I will die for you. నువ్వు లేనిదే నేను బ్రతకలేను. కానీ నీ అందానికి ముగ్ధులై నిన్ను ప్రేమిస్తున్నానని నీ వెంటబడ్డ వాళ్ళు ఎవ్వరూ లేరా?
చాలా మంది ఉన్నారు.
వాళ్ళ మాటల్ని వాళ్ళ ప్రేమను నువ్వు నమ్మలేదు, వాళ్లతో చనువుగా తిరగలేదు, అవునా?
అవును.
వాళ్ళలో రాజా లాంటి వాడు, అంటే I mean అంత డబ్బున్నవాడు ఎవ్వడూ లేడా?
లేరు.
Mister Justice, note this point. Miss Saroja, Raja కోటీశ్వరుడి కొడుకని నీకు తెలుసు.
తెలుసు.
అతని అంతస్తుకు నువ్వు ఏమాత్రం సరితూగవని కూడా నీకు తెలుసు.
తెలుసు.
అయినా అతను నిన్ను ప్రేమిస్తున్నాడని, పెళ్లి చేసుకుంటాడని నువ్వు నమ్మావు.
నమ్మాను, పిచ్చిగా నమ్మాను, గుడ్డిగా నమ్మాను.
కారణం ప్రేమంటావు, పిచ్చంటావు. ఆల్ రైట్, మీరిద్దరూ ఆ ప్రేమతోనే పబ్లిక్గా పగలనక రాత్రనక సినిమాలకు, హోటళ్లకు, పార్కులకు, క్లబ్లకు విచ్చలవిడిగా తిరిగారు, అవునా?
అవును.
Good good. మరి మీ ఇద్దరూ వయసులో ఉన్నారు కదా, అంత ప్రేమగా పిచ్చిగా చనువుగా కలిసిమెలిసి తిరిగినప్పుడు మీరిద్దరూ ఒకరినొకరు ముట్టుకోలేదా? మీకు ఎలాంటి ఆవేశము కలగలేదా? Come on, tell me, tell me truth. చెప్పలేవు, కానీ కోర్టులో అందరి ముందు రాజా నిన్ను రేప్ చేశాడని మాత్రం చెప్పగలవు. ఇది చెప్పలేవు. ఓకే, రాజా నీకోసం ఎప్పుడైనా డబ్బు ఖర్చు పెట్టేవాడా?
నేనొద్దంటున్నా విపరీతంగా ఖర్చు పెట్టేవారు.
నీకు ఎప్పుడైనా డబ్బిచ్చాడా?
అవసరానికి నేనే రెండుసార్లు తీసుకున్నాను.
I see. Miss Saroja, నిన్నింత నమ్మించిన వాడు, నీ అవసరానికి డబ్బిచ్చిన వాడు నిన్ను బలాత్కరించవలసిన అవసరం ఏమొచ్చింది?
పెళ్ళయ్యే వరకు అలాంటి సంబంధానికి నేను ఒప్పుకోలేదు.
అంటే నీకు ఇంతవరకు ఏ మగాడితోనూ సంబంధం లేదంటావు?
లేదు, ముమ్మాటికి లేదు.
ఉంది, నీకు సంబంధం ఉంది.
అబద్ధం, పచ్చి అబద్ధం.
నువ్వు చెప్పేదే అబద్ధం. నీకు ఎంతో మందితో సంబంధం ఉంది.
లేదు, లేదు, లేదు,
ఒక్కరితో కాదు, రాజా కంటే ముందు నీకు నలుగురితో సంబంధం ఉంది.
లేదు, లేదు, లేదు.
మిస్టర్ జస్టిస్, ఈ ఎగ్జిబిట్స్ చూడండి. ఆమెకు ఎవరెవరితో ఎలాంటి సంబంధాలు ఉన్నాయో మీకే అర్థమవుతుంది.
అన్యాయం, ఘోరమైన అన్యాయం. ఆ ఫోటోలు కల్పితం. వాళ్ళెవరో నాకు తెలీదు, నాకు తెలీదు. భగవంతుడు సాక్షిగా నాకు తెలీదు, నాకు తెలీదు.
మిస్టర్ జస్టిస్, కోటీశ్వరుడు కొడుకైన ఈ రాజా తనే కావాలనుకుంటే తనకున్న డబ్బుతో ఇంతకంటే అందమైన అమ్మాయిల్ని ఎంతమందినో కొనుక్కోగలడు. ఇలాంటి చరిత్ర ఉన్న అమ్మాయిని బలాత్కరించవలసిన అవసరం లేదు. అందుకే చెప్తున్నాను, ఇంతకు ముందే ఎంతో మందితో సంబంధం ఉన్న ఈ సరోజ దురాశతోనూ దుర్బుద్ధితోనూ రాజాను బ్లాక్మెయిల్ చేస్తే ఒక లక్ష రెండు లక్షలు రాబట్టుకోవచ్చని చేసిన కుట్ర. That's all I say. She is a brothel, she is a prostitute. That's all Mister Justice.
రాజా మిస్ సరోజను మానభంగం చేశాడని చేసిన ఆరోపణ అబద్ధమని కోర్టు వారు నమ్ముతున్నారు. మిస్ సరోజ అంతకు పూర్వమే చెడిపోయిందని రుజువైనందువల్ల ఈ కేసు కొట్టివేయడం జరిగింది.
అమ్మ మేనల్లుడు, ఎంత ఎదిగిపోయావురా. చెప్తా, నువ్వు లాయర్గా ఉన్నంతకాలం న్యాయాన్ని జడ్జి కాదురా నేను నిర్ణయిస్తాను. చట్టాన్ని నువ్వు బేరం పెట్టు, ఆ చట్టాన్ని నేను కొనుగోలు చేస్తాను. నువ్వు ఎంత వాడవని తెలిస్తే న్యాయం ఎప్పుడో నా జేబులో ఉండేదిరా. చెప్తా.
ఏంటంటే మీలో మీరే మాట్లాడేసుకుంటున్నారా?
అరే గుణిక, ఇంత గొప్ప విషయం నాకు ఇంతవరకు తెలియలేదురా.
ఏంటంటే
నాకు గొప్ప మేనల్లుడు ఉన్నాడని, వాడు గొప్ప లాయరని, వాడు ఏం చెప్పినా న్యాయస్థానం వింటుందని, ఏ నుంచి దత్తుడు ఎవరిని పాతి పెట్టినా ఎవరిని హత్య చేసినా పర్వాలేదని, న్యాయాన్ని ముక్కుకు తాడేసి ఇష్టం వచ్చినట్టు ఆడించొచ్చని చెప్తా.
నాకు ఏడిపోతున్నట్టుంది ఏంటండి?
ఎందుకురా?
మీరు అనుకున్నది ఏది జరగట్లేదు.
నేను అనుకున్నది ఒక్కటి మాత్రం జరుగుతుందిరా.
ఏంటండి అమ్మా,
అమ్మనాయమ్మ అమ్మనాయబ్బ, నీకేం గురువా హ్యాపీగా కాలు మీద కాలేసుకుని ఊరినే కబుర్లు చెప్పుకుంటున్నావు. అవతల జనం తెలివి మీరిపోతున్నారు. అక్కడికి మన దగ్గర డబ్బుంది కాబట్టి పాతికో పరకో అప్పెట్టి వాళ్ళని మన గుప్పెట్లో పెట్టుకున్నాం ఇన్నాళ్ళు. కానీ ఇది ఏంటంట?
చెప్తా చెప్తా చెప్తా.
చెప్పు చెప్పు చెప్పు.
ఏమిటయ్యా లింగం, నాలుగు ఊళ్ళ మూతబరివి. నీ ఊళ్ళో కేకేస్తే నా ఊళ్ళో వినిపిస్తుంది, నా ఊళ్ళో కేకేస్తే నీ ఊళ్ళో వినిపిస్తుంది. అయినా గవర్నమెంట్ పబ్లిక్ గా నీ మున్సబగిరి లాక్కుంటేనే నువ్వు ఇంత ఉద్రేకపడలేదు. ఏమిటయ్యా ఉద్రేకం? కూర్చో చెప్తా.
ఏంటి చెప్పేది? సిద్దిలిగూడెం లేదు, సిద్దిలిగూడెం.
ఏదా ధవళేశ్వరం ఫిర్కా?
ఆ ఇక్కడెవడో అనామకుడు నాలుగో క్లాస్ చదివాడంట. అప్పటికే పెద్ద నాయకుడిని అయిపోయాను అనుకుంటున్నాడు. మన దగ్గర తనఖా పెట్టిన భూమి గురించి ఒకటే తగాద. కర్రలతో సహా జనాన్ని ఎంటేసుకొచ్చి నన్ను బెదిరిస్తున్నాడు.
ఇదేనయ్యా వెళతా వచ్చింది తగదా? బొత్తిగా తెలియలేని వాళ్ళు ఇంత చదువుకుంటే మన నెత్తి మీద ఎక్కిపోతారు. ఏమిటంటాడు వాడు?
నాలుగు రోజుల్లో మనం భూమిని ఖాళీ చేయకపోతే అరకలు కట్టుకుని వాళ్లే దున్నేసుకుంటారంట.
ఆహా, ఆ రకాల అప్పులు కూడా మనం ఇవ్వాలి ఆ వెధవలకి.
మాటల్లో మనం వాళ్ళని లొంగ తీసుకోపోతే మందు కొట్టేస్తారు, ఆ తర్వాత మన చేతుల్లో ఉండరు.
మనం ఓ పని చేద్దామండి.
ఏమిట్రా,
మనం వెళ్ళి ఆడ కాళ్ళు అట్టుకుందామండి.
ఈడెవడయ్యా మధ్యలోనూ?
నేను దేశానికి దత్తుణ్ణి, ఈ వెధవ నాకు దత్తుడు. ఓ పని చేయరా, వెళ్ళి నున్నగా గుండు కొట్టించుకురా.
ఏంటండి నాకా అండి?
నాది
హాయ్.
అబ్బబ్బబ్బా, నవగ్రహాలు నా చుట్టూతా తిరుగుతున్నట్టున్నాయి. అసలు ఈ సమస్యను ఎట్టా పరిష్కారం చేయాలి అది చెప్పు నాకు.
<laughs> చెప్తా. నా దగ్గర నలుగురు మనుషులున్నారు, వాళ్ళని నీకు ఇస్తా, తీసుకెళ్ళు. ఆ నాయకుడు ఎక్కడున్నాడో పట్టుకో, రాత్రి రాత్రి ఆయన లేపే.
ఆ తర్వాత నేను జైల్లో కూర్చుని ఊసలు లెక్కెట్టా? ఏంటయ్యా నువ్వు చెప్పేది?
ఎందుకయ్యా భయపడతావు? ఆ నాయకుడు చావుకు ముహూర్తం పెట్టి అవసరమైతే నాలుగు రోడ్ల మధ్య ఆడు చావు నాడుతూ చెప్పి మరీ చంపు. ఆ తర్వాత ఏం చేయాలో నేను చూసుకుంటా.
ఫ్రెండ్స్, మా శ్రీధర్ తన తొలి కేసులోనే ఘన విజయం సాధించినందుకు బార్ అసోసియేషన్ సన్మానం చేసిందని మీ అందరికీ తెలుసు. అది నాకు చాలా గర్వకారణం. ఆ విజయాన్ని పురస్కరించుకుని ఇప్పుడు ఈ పార్టీ ఏర్పాటు చేశారు. Now give him a big hand. మరొక్క మాట, మా శ్రీధర్ మీకు లాయర్గానే తెలుసు, కానీ ఇంత ప్రతిభావంతుడైన లాయర్లో ఒక అద్భుతమైన ఆధునిక కవి కూడా దాగి ఉన్నాడు. ఈ అద్భుతమైన కవి ఒక అద్భుతమైన గేయం రాశాడు. అది నేను విన్నాను. ఇప్పుడు మీరందరూ కూడా వినాలి.
పేదలు పేదలు పేదలు, ఇటు చూసిన అటు చూసిన ఎటు చూసిన పేదలు, దేశమాత వదనంలో మాయని మచ్చలు, సంఘానికి పట్టిన దీర్ఘ వ్యాధ, ఎన్నటికీ చిగురించని మోడులు మూడులు, కలిగిన వారల కలకల చూచి కడుపు పండి ఏడ్చే ఏడ్పులు, పెరగలేని తమ బలహీనతను పరుల దోపిడిగా అరిచే అరుపులు, ప్రజాస్వామ్య పరిరక్షణకిచ్చిన ఓటును నోటుకు అమ్మే దరిద్రులు. పట్టణాలలో, పల్లెటూళ్లలో, వీధి వీధిలో, సందు సందులో కార్లు, రైళ్లు, బస్సులు, బళ్ళు ఎక్కడాగితే అక్కడ మనకు కనిపించే భిక్షాపాత్ర. ఓహో! జార్జ్,
Yes sir.
మన డ్రైవర్ పేరేమిటి?
Chiranjeevi sir.
అతని అడ్రస్ ఎక్కడో తెలుసా?
తెలుసు.
నమస్కారం సార్. మీరు ఎందుకు వచ్చారో నాకు తెలుసు సార్. అంతమందిలో నేను ఎలా నవ్వడం తప్పే అయితే నన్ను క్షమించండి సార్.
నేను క్షమాపణ కోసం రాలేదు. తప్పు నీలో లేదు, ఎక్కడో అది నాలోనా నా అజ్ఞేయంలోనా?
లేనివాడి దురదృష్టంలోనూ ఉన్నవాడి అదృష్టంలోను సార్.
నేను ఉన్నవాడి నన్ను అహంకారంతో రాలేదు, నిజం తెలుసుకోవడానికి వచ్చాను. నిర్భయంగా చెప్పు.
పేదవాళ్ళు ఎప్పుడూ పేదవాళ్ళుగానే ఉంటారు, వాళ్ళు ఎదగరు పెరగరు అని మీరు అన్నారు. ఎందరో మహారాజులు పేదవాళ్ళుగా మారిపోవటం, కొందరు పేదవాళ్ళు మహారాజులుగా మారటం మీ కళ్ళారా చూస్తూ కూడా మీరు అలా రాశారంటే నవ్వకేం చేయమంటారు? ఇప్పుడున్న మహారాజులందరూ ఒకప్పుడు పేదవాళ్ళనే సత్యాన్ని కూడా మీరు గుర్తించలేకపోయారంటే నవ్వకేం చేయమంటారు? పేదరికం అంటే ఏమిటో మీకు తెలియదు, అసలు జీవితం అంటేనే ఏమిటో మీకు తెలియదు సార్. మీరు ఊహించుకున్న ఈ దురభిప్రాయంతోనే మొన్న కోర్టులో మీకున్న తెలివితేటలన్నీ ఉపయోగించి వాదించి ఏ తల్లి కన్న బిడ్డను, పెళ్లి కావలసిన ఆడపిల్లను పది మంది ముందు పతితా వ్యభిచారిని నిరూపించారు. చప్పట్లు కొట్టించుకున్నారు, పూలదండలు వేయించుకున్నారు. కానీ ఆ అమ్మాయి భవిష్యత్ ఏమైపోతుందో ఒక్కసారి ఆలోచించారా? ఆ అమ్మాయి అలాంటిది కాదని మీకు తెలిసిన రోజున నాశనం అయిపోయిన ఆమె జీవితాన్ని మీరు బాగు చేయగలరా? వ్యభిచారిణి అని ఆమె కంటకట్టిన పట్టాన్ని మీకిచ్చిన బిరుదులతో తుడిచిపారేయగలరా?
చేస్తాను, తప్పకుండా చేస్తాను. కానీ ఆ అమ్మాయి అలాంటిది కాదని నువ్వు రుజువు చేయగలవా?
తప్పకుండా చేస్తాను.
ఆ అమ్మాయి నీకు తెలుసా?
ఆ అమ్మాయి నాకు తెలియదు, కానీ ఆ రాజా, ఆ లోఫర్, ఆ మదించిన ఆబోతు నాకు బాగా తెలుసు. వాడు రోజు ఆడే ఆటలు నాకు తెలుసు. వాడు ఎప్పుడు ఎక్కడ ఏం చేస్తుంటాడో నాకు బాగా తెలుసు.
Cheers.
Cheers.